Hello everyone, welcome to my channel. ఈ long frock cutting and stitching ఎలా కుట్టాలో ఇప్పుడైతే చూద్దామండి. ఇది వచ్చేసి శారీ, శారీతోనే ఈ లాంగ్ ఫ్రాక్ అనేది నేనైతే కుట్టాను. ఇది ఎలా, ఈ శారీ ఎలా ఉంటుందో అయితే ఇప్పుడైతే మనం చూద్దాం. చూడండి, శారీ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఈ ఈ నెక్ ఎలా కుట్టాలనేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పవిట అయిపోయింది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ని అయితే నేను పూర్తిగా నేనైతే కట్ చేసేద్దాను. బ్లౌజ్ పీసు మనకి ఏ విధంగా అయితే ఉపయోగపడదు. ఇది బయట పార్ట్ వచ్చేసి పవిట వచ్చేసి నేను వచ్చేసి ఫ్రంట్ నెక్కి పెట్టేదానికి ప్లాన్ చేశాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్కి మనము ఫ్రంట్కి పవిటను పెట్టుకుందాము. ఈ బ్లౌజు కట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తానండి, మనకు అవసరం ఉండదు. ఇదైతే కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి పైటను కూడా మనము ఇది ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టామో పైటను కూడా మనము ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టుకునేద్దాము. తర్వాత బాడీ పార్ట్ని పైటని కట్ చేసుకునేదానికి యూజ్ అవుతుంది కట్ చేసామంటే, ఓకేనా. ఇది వచ్చేసి నెక్స్ట్ మిగిలింది బాటమ్ పార్ట్ కోసం లెహంగా కోసం పక్కన పెట్టేశానండి శారీని. ఇప్పుడు ఎలా కట్ చేయాలనేది చూద్దాము. బాడీ పార్ట్ కోసం మనము కాటన్ లైనింగ్ తీసుకున్నానండి నేనైతే వన్ మీటర్. ఫోల్డింగ్ మడతలు మన వైపు ఉండేలాగా అడ్జస్ట్ ఆపోజిట్ ఆపోజిట్ ఉండేలాగైతే పెట్టానండి.
ఎడ్జిస్ట్.
ఇది వచ్చేసి పొడవు పద్నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. పద్నాలుగు ఇంచుల దగ్గరే కట్ చేసి పెట్టుకున్నాను నేను లైనింగ్ ముందుగానే. కొంచెం ఎంత కావాలో అంతే కట్ చేసి పక్కకు పెట్టేశానండి. షోల్డర్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి చంక భాగం దగ్గర ఐదున్నర ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ చేశానండి. ఇది వచ్చేసి ఒక బాక్స్ షేప్లో అయితే మనము డ్రా చేసుకుని ఇది ఒకటిన్నర ఇంచెస్ దగ్గర పెట్టి ఇట్లా కరువు షేప్ అనేది ఇచ్చేయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే ఇది చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇప్పుడు ఎనిమిది ఇంచులు ఉందండి. చెస్ట్ లూజు ఎనిమిది ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను, చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మొత్తం థర్టీ టూ సైజ్ అండి. ఇది థర్టీ టూ సైజ్కి మనము ఈ విధంగా నాలుగు మడతలు పెట్టామంటే టేపుని మనకి ఎనిమిది ఇంచులు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనం బాడీ పార్ట్కి నాలుగు మడతల మీద ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, మడత పెట్టున్నాం కదా క్లాత్ని, లైనింగ్ క్లాత్ని, అందుకోసం అనేసి నాలుగు మడతలు ఈ విధంగా చేయాలి. అలాగే రెండు ఇంచులు కుట్ల కోసం అనేసి మార్కింగ్ చేశాను. నడుము దగ్గర కూడా ఏడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేశానండి. అలాగే ఇది మనకి డాట్స్ కోసం అనేసి వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేశాను. పైనుండే రెండు డాట్స్ని ఈ విధంగా స్కేల్తో ఇట్లా మార్కింగ్ చేశాను. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం. ఆర్మ్ హోల్ దగ్గర రౌండ్ని ఈ విధంగా అయితే కట్ చేశాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడైతే బాడీ పార్ట్ అనేది కటింగ్ రెడీ అయిపోయింది. ఇట్లా చిన్న టక్స్ ఇచ్చారంటే గుర్తుంటుంది, అక్కడ వరకు చెస్ట్ లూజు కుట్లు వేసుకోవాలనేది మనకి ఉంటుంది. ఇది బ్యాక్ పార్టు, ఇది ఫస్ట్ది ఫ్రంట్ పార్ట్ అండి.
తర్వాత బ్యాక్ పార్ట్ కోసం నేను షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసి, అలా డీప్ కోసం అనేసి సిక్స్ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేశానండి. ఈ విధంగా ఇప్పుడు మనము బాక్స్ షేప్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. దీనికి బాక్స్ షేప్కి కరువు షేప్ అనేది రౌండ్ అనేది ఇచ్చేసాను. చూసారా, ఈ విధంగా రౌండ్ నెక్ని బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ అయితే పెట్టానండి. ఫ్రంట్ సైడ్ కూడా మనము మార్కింగ్ చేసుకుందాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి రెండున్నర ఇంచెస్ దగ్గర సేమ్ అలాగే మార్కింగ్ చేసి, నెక్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేశానండి ఫ్రంట్ నెక్ని. ఈ విధంగా బాక్స్ షేప్ అనేది ఇచ్చేసి దీన్ని కూడా రౌండ్ షేప్ అనేది కరువు షేప్ అయితే అయితే రౌండ్ షేప్ అయితే కట్ చేసాను. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ షేప్ ఇచ్చాను. బ్యాక్ ఫ్రంట్ నెక్లు రెండు కటింగ్ అయిపోయింది. అలాగే మనకి డిజైను చూపించాను కదా ఫ్రె ఫస్ట్లో, అవి అది అలా రావాలంటే మనకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఇంకొకటి కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే కట్ చేసి రౌండ్ నెక్ కూడా ఇలాగే రౌండ్ గీసేసానండి. రౌండ్ నెక్ని సేమ్ మన ఫ్రంట్ ఎలా అయితే మనం మార్కింగ్ చేసామో సేమ్ అలాగే మార్కింగ్ చేశాను. దీనికి యూ షేప్ అనేది ఆ డౌన్ అవ్వాలండి, ఉల్టా పడుతుంది యూ షేప్ అనేది. నెక్ డిజైన్ చూడండి, ఈ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశారంటే కరెక్ట్గా యూ షేప్ అనేది కరెక్ట్ మెజర్మెంట్తో అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేశాను. అలాగే మనం నెక్ డౌన్ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి దాని పైకి వన్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ షేప్ అనేది వచ్చేసింది చూసారా. ఈ విధంగా యూ షేప్ అనేది మనం వన్ ఇంచ్ దగ్గర నుంచి కిందకి డౌన్ చేసామంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా యూ షేప్ అనేది వచ్చేసింది చూడండి. తర్వాత మనం ఏదైతే వన్ ఇంచ్ కట్ చేసామో అక్కడి నుంచి మళ్ళీ వన్ ఇంచ్ పైకి పెట్టేసి ఈ షోల్డర్ దగ్గరికి ఈ మార్కులోకి కలిపి కలిపేయాలి. చూడండి, పైన నెక్ యూ షేప్ వచ్చింది, కింద నెక్ వచ్చేసి ఉల్టా వచ్చింది. యూ షేప్ అనేది ఉల్టా వచ్చింది, ఆపోజిట్లో యూ అనేది వచ్చింది చూసారా. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఏ విధంగా అనేది వచ్చింది అనేసి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా ఓపెన్ చేస్తే ఈ విధంగా షేప్ అనేది వచ్చేస్తుంది ఫ్రంట్ నెక్కి ఇది. తర్వాత మనం బయట కట్ చేసి నాలుగు మడతలు పెట్టేసి ఫ్రంట్ పార్ట్ బాడీ పార్ట్ కోసం ఈ విధంగా అయితే కట్ చేసానండి. మెయిన్ క్లాత్ని కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలాగా ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది, ఫ్రంట్ బాడీ పార్ట్ అయిపోయిందండి. ఫ్రంట్ బ్యాక్ అయితే రెండు కట్ చేసాను. ఇప్పుడు శారీది చూసారా, శారీ బాటమ్ పార్ట్ కోసం అనేసి నేను ఈ విధంగా బోర్డర్ దగ్గర నుంచి టేప్ పెట్టి పైన నడుము దగ్గరికి వచ్చేసరికి మనకి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉందండి. థర్టీ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసి ఈ విధంగా కట్ చేసుకుందాం. నేనైతే మూడున్నర ఇంచ్ మూడున్నర మీటర్ అయితే తీసుకున్నానండి బాడీ బాటమ్ పార్ట్ కోసం. అదే లెహెంగా జాయిన్ చేయాలి కదా బాటమ్ పార్ట్కి, దానికి నేను త్రీ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నది. ఇది వచ్చేసి మనం యూ షేప్ కట్ చేసాం కదా, దానికోసం అనేసి బాడీ బాటమ్ పార్ట్ కింద లెహెంగాకి ఏదైతే తీసుకున్నామో అది పైన వేసేదానికనేసి దానికోసం అనేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. మనం కలర్ మ్యాచింగ్ చూసుకోవాలి కాబట్టి బాడీ బయట వచ్చేసి నేను బాడీ పార్ట్కి పెట్టాను. లెహెంగా మోడల్ వచ్చేసి ఈ విధంగా యూ షేప్ నెక్ కోసం ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ నెక్కులు కుట్టుకోవాలండి. నెక్కులకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా నెక్ కుట్టుకున్న దగ్గర మనము ఒక పాదం వెడల్పు మైన కట్ చేసుకోవాలండి. కుట్టుకున్న దానిపైనే కట్ చేయకూడదు, ఒక పాదం మందంతో కుట్టుకున్న దాన్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న టక్స్ ఈ విధంగా ఇచ్చేసి నెక్నైతే మనము రివర్స్ అయితే తిప్పుకోవాలి. రివర్స్ తిప్పేసి ఒక కుట్టు అయితే వేసుకునేయాలి. చూడండి, దీనిపైనే ఈ విధంగా ఒక కుట్టు వేసి అడ్జస్ట్ మొత్తం కుట్లు వేసుకున్న తర్వాత ఇట్లా డాట్స్ కూడా వేసేయాలి బాడీ పార్ట్కి. ఇట్లా డాట్స్ వేసేసి చూడండి, రెండు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు రెడీ అయిపోయాయి. డాట్స్ వేసేసాం కదా. ఇప్పుడు ఈ రెండు పక్కకు పెట్టేసి మనం ఏదైతే ఫ్రంట్ నెక్ ఉంటుందో దాంతోనే ఇప్పుడు మనకు పని ఉంటుంది. ఇప్పుడు మనం యూ నెక్ని ఇలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసి ఈ విధంగా రివర్స్లో పెట్టుకోండి. ఇట్లా పిన్స్ పెట్టారంటే మనకి కదలకుండా కుట్టేదానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పిన్స్ పెట్టేసి పిన్స్ మనం ఎక్కడైతే పెట్టామో దాని పక్కకి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇట్లా కుట్టు వేసుకునేసి కుట్టు వేసుకున్న తర్వాత పిన్స్ తీసిన తర్వాత ఈ విధంగా కట్ చేసేయాలండి. లోపలుండ యూ నెక్ని కట్ చేయాలి. చూడండి, ఈ విధంగా కుట్టు పక్కనే ఒక హాఫ్ ఇంచు మందంతో మనం కుట్టుంటాం కదా, దాని పక్కన అయితే కట్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఇట్లా లోపలికి పెట్టేసి చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. లైనింగ్ అనేది లోపలికి వచ్చింది, మెయిన్ క్లాత్ అనేది పైకి వచ్చేసింది మనకి. ఇప్పుడు దీన్ని మొత్తం ఈ విధంగా కుట్లు వేసుకొని అడ్జస్ట్ మొత్తం వేసేయాలి. దీనిపైన కుట్లు వేసి చూడండి, ఈ విధంగా కుట్లు వేసేసాను కదా. ఇప్పుడు దీనికి ఒక లేస్ అనేది జాయిన్ చేద్దాము. ఈ విధంగా లేస్ అనేది నెక్స్ మొత్తం పైన యూ నెక్ కిందుండే పెద్ద యూ నెక్కి రెండిటికి జాయిన్ చేసానండి. లేస్ అనేది జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ బాడీ పార్ట్కి ఫ్రంట్ నెక్ బాడీ ఉంటుంది కదా, దానికి ఈ విధంగా మనం యూ నెక్ కుట్టుకున్న దాన్ని ఇలాగా జాయిన్ చేసేయాలి. చూడండి, కింద అనేది ఓపెన్ వచ్చేసింది మనకి. ఈ విధంగా పిన్స్ పెట్టి కదలకుండా ఉంటుందండి. పిన్స్ పెడితే ఈ రెండు జాయిన్ చేసి షోల్డర్ దగ్గర కూడా నెక్కి జాయిన్ చేసేసారంటే మొత్తం అడ్జస్ట్లు మొత్తం కుట్లు వేసేయాలి. చూడండి, ఈ విధంగా రెండు జాయిన్ చేసి కుట్లు వేసిన తర్వాత షోల్డర్ని రెండు ఇట్లా జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది రెండింటిని ఈ విధంగా జాయిన్ చేసామంటే మనకి బాడీ బాడీ సెట్ అయిపోయింది. చూసారా, బ్యాక్ వచ్చేసింది, ఫ్రంట్ వచ్చేసింది, డిజైన్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ కుట్టానండి. ఇలాంటి హ్యాండ్స్ కుట్టాను చూడండి. ఈ ఇటు సైడ్ అటు సైడ్ హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా కుచ్చుపెట్టి హ్యాండ్స్ని అయితే రెడీ చేశాను. ఈ బాల్ ఈ హ్యాండ్స్ని అయితే వీడియో తీయలేదు, ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరికన్నా కావాలంటే చెక్ చేయండి ఈ హ్యాండ్స్ కావాలనుకునే వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి లెంత్ ఎంతైతే లూజ్ ఉంటుందో మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ విధంగా దీనిపైనే ఒక కుట్టు అయితే వేసేసి జాయిన్ చేసేయాలి. వన్ సైడ్ మాత్రమే జాయిన్ చేయాలండి ఫస్ట్. తర్వాత మనం లెహెంగా పార్ట్ ఉంటుంది కదా జాయిన్ చేసేదానికి, దీన్ని ఉల్టా పెట్టేసి రివర్స్లోనే ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా కరెక్ట్ పొజిషన్లో పెట్టి దీన్ని ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలండి. నేనైతే ఒకటిన్నర ఇంచు కుచ్చు పెట్టానండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం పెద్ద కుచ్చు పెట్టచ్చు, ఇంకొంచెం చిన్న కుచ్చు కూడా పెట్టచ్చు. నేను మీడియంగా ఉంటుందనేసి ఒకటిన్నర ఇంచెస్ దగ్గర అయితే ఈ విధంగా కుచ్చులు ఫీల్స్ పెట్టాను. చూడండి, ఇలాగా మనకు కరెక్ట్గా ఉండేలాగా ఒక్కొక్కటి పిన్ని పెట్టుకుంటూ ఇట్లా కరెక్ట్గా వచ్చేస్తుంది కుచ్చులు అనేది. చూడండి, ఇట్లా మొత్తం బాడీ పార్ట్ నడుం దగ్గర మొత్తం ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టుకునేయాలి. నేను చూపించినట్లుగా ఈ విధంగా కుచ్చులు పెట్టుకునేసి తర్వాత మనం లైనింగ్ కూడా ఇలాగే సేమ్ జాయిన్ చేసేద్దామండి కింద పార్ట్కి. చూసారా, ఇప్పుడు కుచ్చులు అనేది ఒకే లెవెల్లో ఒకే పొజిషన్లో అయితే వచ్చాయి. కరెక్ట్గా వచ్చాయి కదా కుచ్చుళ్ళు అనేది. మనకి వెనకాల లైనింగ్ కూడా నేనైతే జాయిన్ చేసేసాను. ఇప్పుడు ఒక సైడ్ జాయిన్ చేసాం కదా, ఇప్పుడు సెకండ్ టైం రెండోసారి దగ్గర కూడా జాయిన్ చేసేద్దాము. రెండో చెయ్యి రెండో హ్యాండ్ దగ్గర కూడా జాయిన్ చేసేద్దాం. ఇక్కడ నుంచి మార్కింగ్ పెట్టేసి ఈ విధంగా జాయిన్ చేసేయాలి. చూసారా, జాయిన్ చేసేసాము. ఈ విధంగా మార్కింగ్ చేసిన దీనిపైన మనం కుట్టుపోయింద కుట్టు వేయాలండి. ఇప్పుడు రెండు ఒకేసారి జాయిన్ చేయకూడదు. లైనింగ్ సపరేట్గా, మెయిన్ క్లాత్ సపరేట్గా అనేది జాయిన్ చేయాలి. మెయిన్ క్లాత్ లోపల పెట్టి ఒకసారి జాయిన్ చేయాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ కుట్టేసి తర్వాత లైనింగ్ కుట్టామంటే ఈ విధంగా రెండు సపరేట్ సపరేట్గా జాయింట్ అయితే అయిపోతాయి. చూసారా, రెండు సపరేట్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఫ్రాక్ అనేది కూడా రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో.
కదా. ఇప్పుడైతే నేను టజల్స్ కూడా ఈ విధంగా హ్యాంగర్స్ కూడా రెడీ చేశానండి డిజైన్గా. చాలా బాగుంది కదా హ్యాంగర్స్ చూడండి, చాలా నచ్చింది నాకైతే ఈ డ్రెస్సు. ఈ మోడల్ అసలే శారీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అనేసి, చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే. ఒకసారి మీరు చూడండి ఫుల్గా. లాస్ట్కి అయితే మనకి ఫైనల్గా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. కుచ్చుళ్ళు పెట్టేసి ఈ విధంగా బార్డర్ ఉంది చూడండి, బోర్డరు పైన నెక్ దగ్గర ఈ విధంగా మోడల్ పెట్టే లోపల ఎక్సలెంట్గా వచ్చింది ఆ ఫ్రాక్ అనేది. మీకు కానీ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా, డ్రెస్ కానీ మోడల్ కానీ ఈ కుట్టే విధానం ఏదన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. డ్రెస్సులు ఫైనల్ లుక్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది కదా.